Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభార్త చెప్పిందండి. వీరందరి ఖాతాల్లో కూడా వరుసగా ఈ నాలుగు పథకాల డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. ఏ పథకాల ద్వారా డబ్బులు వీరి ఖాతాలో పడబోతున్నాయి, డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి శుభార్తలు ఏంటి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో మహిళల సంక్షేమం పరంగా రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట అయితే వేస్తుందండి. పర్టికులర్గా వీరందరికీ కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఈ యొక్క ఆగస్టు నెలకు సంబంధించి అయితే తీసుకురావాలని చూస్తుంది. ఏ ఏ పథకాలు ఇప్పుడు తీసుకొస్తుందని చెప్తానండి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఇప్పటికే Thalliki Vandanam పథకం ద్వారా డబ్బులు అయితే రిలీజ్ చేసి అయితే ఉందండి. Thalliki Vandanam పథకం ద్వారా ఫస్ట్ ఫేజ్లో మనకి అమౌంట్ కొంతమంది రిలీజ్ చేస్తే సెకండ్ ఫేజ్లో మిగతా వారందరికి కూడా డబ్బులు అయితే రిలీజ్ చేసి అయితే ఉందండి. సో సెకండ్ ఫేజ్లో కూడా చాలా మందికి అయితే డబ్బులు అయితే క్రెడిట్ అయితే కాలేదండి. రకరకాల రీజన్స్తో వారికి అయితే డబ్బులు అయితే క్రెడిట్ కాలేదు. సో ఇప్పుడు ఎవరైతే ఎలాగ డబ్బులు క్రియేట్ అవ్వలేదో అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఆ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేసి మళ్ళీ డబ్బులు వారికి అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. వారు కూడా పడుతూ ఉన్నాయి. ఇక దీంతో పాటే మిగతా వారు అంటే డ్వాక్రా మహిళలు మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తుందండి. పర్టికులర్గా పీ ఫోర్ పథకం రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తుందండి. ఈ యొక్క పీ ఫోర్ పథకం ద్వారా ఈ పీ ఫోర్ పథకానికి ఆడబిడ్డ నిధి పథకం కూడా తీసుకొస్తుందండి. ఆడబిడ్డ నిధి పథకాన్ని మర్జీ చేస్తుందండి. పీ ఫోర్ పథకంలో ఎవరైతే అట్టడుగునటువంటి పేదవారు ఉంటారో, అంటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ లక్ష కన్నా తక్కువ ఉండి వారికి ఉండడానికి ఇల్లు కూడా లేకుండా, బేసిక్స్ నీడ్స్ లేకుండా, విద్యపరంగా బాగా వెనకబడి ఎవరైతే ఉంటారో, బిలో పావర్టీ లైన్లో కూడా కాకుండా ఇంకా బాగా వెనకబడి ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ పీ ఫోర్ పథకంలో సెలెక్ట్ అయ్యి అయితే ఉన్నారండి. వీరందరినీ పర్టికులర్గా ఎవరైతే మెంటర్స్ ఉంటారో, ధనవంతులు, ఇక్కడ విద్య సంస్థలు కావచ్చు, ఎన్ఆర్ఐలు కావచ్చు, ఎవరన్నా డబ్బున్న వారు కావచ్చు, వీరందరూ కూడా ఒక మెంటర్స్ కింద వీరినైతే ముందుకు తీసుకెళ్తారండి మార్గదర్శకులుగా. సో వీళ్ళు ఈ యొక్క రెండు వేల మంది రెండు వేల మందికి పైగా అయితే ఉన్నారండి. వీరందరూ కూడా ఈ యొక్క పీ ఈ రెండు వేల మంది కూడా ఉన్నారండి. ఈ యొక్క రెండు వేల మంది ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా వీళ్ళని వీళ్ళనైతే నడిపిస్తారండి. వాళ్ళకి ఏ విధంగా వాళ్ళు వీళ్ళ మార్గదర్శకులుగా ఉంటారంటే వాళ్ళని ఆర్థికంగా కావచ్చు, అదేవిధంగా విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, నైపుణ్యపరంగా కావచ్చు, అన్ని విధాలుగా వాళ్ళని బేసిక్స్ నీడ్స్ కావచ్చు, అదేవిధంగా వారికి మౌలిక వసతులు కావచ్చు, అన్ని విధాలుగా ఏంటంటే ఈ యొక్క మెంటర్స్ వాళ్ళకైతే ఇక్కడ ఉపకారం అయితే చేస్తారండి, సహాయం అయితే అందిస్తారండి. ఆ యొక్క సహాయాన్ని దగ్గరుండి ప్రభుత్వం ఒక కొత్త పోర్టల్ అయితే ఏర్పాటు చేసిందండి. వీళ్ళు ఏం సాయం చేస్తున్నారు, వాళ్ళు ఏం లబ్ధి పొందుతున్నారు, సో ఎవరెవరికి ఏ ఏ సాయం ఎవరెవరు పొందుతున్నారు, ఎవరెవరు చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఒక పోర్టల్ ద్వారా అయితే పర్యవేక్షించనుందండి. ఇది పీ ఫోర్ పథకం కాన్సెప్ట్ అండి. రాష్ట్రంలో త్వరలో అయితే ఈ యొక్క పీ ఫోర్ పథకం సంబంధించి త్వరలో అయితే ఈ యొక్క పథకం సంబంధించి ప్రాసెస్ అయితే ప్రోగ్రెస్ అయితే కానుందండి, నిర్వహించబోతున్నారు. ఈ యొక్క పథకాన్ని కూడా లాంచ్ చేయబోతున్నారు. సో ఆ తేదీ నుంచి కూడా వీరందరికీ కూడా లబ్ధి అయితే చేకూరుతుందండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ఇస్తామనేది చెప్పిందండి. పీ ఫోర్ పథకంలో ఎవరైతే సెలెక్ట్ సెలెక్ట్ అయి ఉన్నారో అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మేము ఇస్తామని చెప్పారు. ఇందులోనే భాగంగా ఆడబిడ్డ నిధి పథకం రాష్ట్ర ప్రభుత్వం తీసుకువస్తుందండి. ఆడబిడ్డ నిధి పథకంలో చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరికి సంబంధించి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల ఖాతాలో జమ చేస్తారు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై తొంభై వేలు అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే డబ్బులు అయితే పొందొచ్చండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది పర్టికులర్గా మెర్జ్ చేసిన మెర్జ్ చేసి పీ ఫోర్ పథకానికి సంబంధించి తీసుకొస్తున్నారు. అంటే వారికి వస్తుందండి. అదేవిధంగా బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో వారికి కూడా వస్తుందండి. బిలో పావర్టీ లైన్లు అంటే ఎవరంటే ఇక్కడ పర్టికులర్గా వైట్ రేషన్ కార్డు ఉన్నవారు, అదేవిధంగా వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు ఉన్నవారు, రెండు లక్షల యాభై వేల లోపు ఉన్నవారు, ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఇక్కడ బిలో పావర్టీ లైన్లో అయితే ఉంటారండి. వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే తీసుకొస్తుంది. ఆడబిడ్డ నిధి పథకంలో పర్టికులర్గా ఎవరైతే మహిళలకి వీరికి రేషన్ కార్డు ఉన్న వారికి ఒక్కరికైతే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వందల ప్రతి నెల వేస్తుంది, సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే అడతాయండి. అయితే ఇక్కడ పర్టికులర్ చూసుకుంటే కనుక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాలు అనేది ఉండాలండి దాటి, అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరాల లోపు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇంట్లో ఒక్కరికి వస్తుంది కాబట్టి ఆ ఇంట్లో తల్లి ఉంటే తల్లి, కూతురు ఉంటే కూతురు, ఎవరొకరు ఒకరు అయితే అప్లై చేసుకుంటే అయితే తీసుకొచ్చండి. అదేవిధంగా ఈ యొక్క పథకం డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం కంప్లీషన్ కంప్లీషన్ అయితే అవ్వాలండి. కంప్లీషన్ అవుతే కనుక మీకు మీరు కనుక రిక్వైర్మెంట్ అయితే మీకుంటే కనుక ఈ యొక్క సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ సంబంధించి అప్పుడు మీకు అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. సిక్స్ స్టెప్ వాల్యుయేషన్లో ఏముంటాయో ఒకసారి చూద్దామండి. పర్టికులర్గా అర్బన్ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. మీ యొక్క ప్రాపర్టీ ఎంత విస్తీర్ణతలో ఉంది, వెయ్యి చదరపు అడుగులు దాటేసిందా లేదంటే కనుక లోపడే ఉందా అని చూస్తారు. అదేవిధంగా నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అయితే ఉంటుందండి. మూడు వందల యూనిట్లు క్రాస్ చేసి మీరైతే వాడుతున్నారు కరెంట్ యూనిట్స్ అనేది, అది ఎన్ని ఎన్ని నెలలు వాడారు, ఈ విధంగా రెండు నెలలు వాడారా, మూడు నెలలు వాడారా, అది కూడా చెక్ చేస్తారండి. ఇది కూడా సిక్స్ స్టెప్ వాల్యుయేషన్లోకి వస్తుంది. దీని తర్వాత మీ ఇంట్లో ఎవరన్నా ట్యాక్స్ పేయర్ ఉన్నారా, మీరు కనుక గత two years back history check చేస్తారు, మీరు ఏమైనా పే చేశారా ట్యాక్స్ ఏమన్నా, లేకపోతే మీ యొక్క రేషన్ కార్డులో ఉన్నవారు ఎవరైతే ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారా, ఎవరన్నా ఉన్నారా. అదేవిధంగా పర్టికులర్గా మీ ఇంట్లో ఫోర్ వీలర్ వెహికల్ కారు అనేది ఉన్నదా, మీకు వ్యవసాయ భూమి అనేది మాగనైతే కనుక రెండున్నర ఎకరాలు, మెట్ట అయితే కనుక ఐదు ఎకరాలు ఉన్నదా, ఇలాగ మీకు వ్యవసాయ భూమి ఉంటే చూస్తారు. అదేవిధంగా మీ ఇంటి పేర మీ ఇల్లు పర్టికులర్గా ఎంత విస్తీర్ణతలో ఉందని కూడా చెక్ చేస్తారు. ఇన్కమ్ ట్యాక్స్ ఎవరన్నా పే చేశారని అది కూడా చూస్తారండి. ఇవన్నీ కూడా పర్టికులర్గా ఈ యొక్క సిక్స్ స్టెప్ వాల్యుయేషన్లో కవర్ అవుతాయండి. సో ఇవన్నీ కూడా చెక్ చేసిన తర్వాత సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ కంప్లీషన్ అయిన తర్వాత ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇంట్లో ఒక్కరికి సంబంధించి రేషన్ కార్డులో ఒక్కరికి సంబంధించి రేషన్ కార్డు ఉన్న వారికి ఆడబిడ్డ నిధి పథకం వస్తుంది. ప్రతి నెల పదిహేను వందల ఖాతాలో వేస్తారు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. అప్లై చేసుకోవడానికి మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా ration card, bank account, caste income, date of birth certificates, అదేవిధంగా చదువుకుంటే చదువుకున్న సర్టిఫికేట్లు, లేదంటే అవసరం లేదు. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే కంపల్సరీ ఉండాలి. అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఇస్తారండి. అక్కడి నుంచి మీరైతే ఈ యొక్క దరఖాస్తు అయితే చేసుకోవడానికి అయితే అవకాశం కల్పిస్తారు. త్వరలో ఆడబిడ్డ నిధి పథకం అయితే అమలు చేయబోతున్నారండి. ఇది చాలా మంచి పథకం అండి. మహిళలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు తీసుకొస్తారా అని చెప్పేసి. చాలా పెద్ద పథకం కూడా రిలీజ్ చేస్తే కనుక అందరికీ కూడా వర్తిస్తుంది. అయితే రాష్ట్రంలో త్వరలో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలు తీసుకురావాలని, అదేవిధంగా ఈ యొక్క పథకం ఎప్పటి నుంచి మనం అమలు చేయాలి ఏంటని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. దీనిపైన త్వరలో మనకు అప్డేట్ అయితే రాబోతుందండి. ఇక ఫర్దర్గా దీని తర్వాత చూస్తే కనుక డ్వాక్రా మహిళకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఇందులో భాగంగానే ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతిని తీసుకురావాలని చూస్తుందండి. ఎందుకంటే ఈ యొక్క ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అనేది డ్వాక్రా మహిళ ఎవరైతే ఉంటారో డ్వాక్రా మహిళకు సంబంధించి లక్ష రూపాయలు అయితే లోన్ అయితే కల్పిస్తున్నారండి. ముప్పై ఐదు పైసల పైన ఈ యొక్క లక్ష రూపాయలు అయితే వీరికైతే ఇస్తున్నారండి. ఇక్కడ పర్టికులర్గా ముప్పై ఐదు పైసలు ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద వీరైతే బ్యాంకుల నుంచి అయితే లోన్ అయితే తీసుకోవచ్చు. ఈ యొక్క లోన్ అనేది పర్టికులర్గా ఎవరైతే డ్వాక్రా మహిళలు పిల్లలు ఉంటారో ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతుంటారు కదండి, వారి యొక్క విద్యా ఖర్చుల నిమిత్తం అంటే వారు స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, ఇక ఈ విధంగా పై చదువులు చదువుతున్నా కూడా వీరికైతే వీరికి సంబంధించి ఖర్చులు అయితే ఉంటాయండి. పర్టికులర్గా ఏమైనా కొనాల్సి అయితే ఉంటుంది, ఒక ల్యాప్టాప్ కానీ లేదంటే కనుక బుక్స్ కానీ ఫీజులు కానీ ఇలాంటివన్నీ కొనాల్సి అయితే ఉంటుంది కానండి. సో అలాంటి టైంలో డ్వాక్రా మహిళలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి బయట నుంచి అప్పులు తెచ్చుకుని ఎక్కువ వడ్డీకి ఇలాగ ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ముఖ్యంగా మంత్రి నారా లోకేష్ గారు అయితే ఈ యొక్క ఎన్టీఆర్ విద్యా సంకల్ప పథకాన్ని అయితే తీసుకొచ్చారండి. డ్వాక్రా మహిళకి ఇప్పటికే శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ అయితే బ్యాంకుల నుంచి తీసుకుంటూ ఉంటారండి. ఆ లోన్స్ కాకుండా అదనంగా వీరికి లక్ష రూపాయలు అయితే ఈ యొక్క లోన్ ఇస్తున్నారు. గ్రూప్లో పది మంది సభ్యులు అయితే ఉంటారండి. పది మందికి కూడా ఈ యొక్క లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పది మంది కూడా పది లక్షలు తీసుకోవచ్చు. అది కూడా తక్కువ ఇంట్రెస్ట్ వీరైతే కట్టేయచ్చండి. ఇవ్వడానికి కూడా వీరి దగ్గర నుంచి రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ కూడా పెద్ద ఏం అవసరం లేదండి. వీరి యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఈ నాలుగు డాక్యుమెంట్స్ తీసు తీసుకుంటే మీరైతే మీ యొక్క ఏదైతే మీ యొక్క ఆర్పీలు యానిమేటర్లు ఉంటారో వాళ్ళని కన్సల్ట్ అయినట్లయితే కనుక వాళ్ళైతే కాంటాక్ట్ అయితే కనుక వారైతే చెప్తారండి. ఎవరైతే డ్వాక్రా అధికారులు ఉంటారో వారి చేత ఈ యొక్క లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో బ్యాంకుల నుంచి మీకైతే ఈ యొక్క లోన్ అయితే మొత్తం మీద వస్తుందండి. గ్రూప్లో ఉన్న పది మంది సభ్యులు కూడా పొందొచ్చండి. డ్వాక్రా గ్రూప్లో ఉంటే చాలు ఈ యొక్క లోన్ తీసుకోవచ్చండి. ఫర్దర్గా శ్రీనిధి పథకం ద్వారా చూసుకుంటే కనుక శ్రీనిధి పథకం ద్వారా కూడా వీరికైతే లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఇప్పుడు అప్ టు పది లక్షల వరకు ఎవరైతే డ్వాక్రా మహిళలు లోన్ తీసుకుంటారో లేదంటే కనుక పదిహేను లక్షలు ఇరవై లక్షలు తీసుకున్న వారు ఉంటారో వీరికి సంబంధించి సున్నా వడ్డీ పథకం ద్వారా వీరికైతే రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేస్తుందండి. సున్నా వడ్డీ పథకం అనేది టీడీపీ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో అయితే మెన్షన్ చేసిందండి. డ్వాక్రా మహిళలు సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ అనేది మాఫీ చేస్తామని చెప్పింది. కాబట్టి డబ్బులు అనేది వీరికైతే ఒక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి మాఫీ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ అనేది అప్ టు పది లక్షల వరకు ఎంతైతే ఇంట్రెస్ట్ బ్యాంకులు వేస్తాయో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా మాఫీ చేస్తాయండి. ఫర్ ఎగ్జాంపుల్ పది మంది సభ్యులు పది లక్షలు లోన్ తీసుకున్నారు అనుకుందామండి. దానిపైన లెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద ప్రజెంట్ ఇప్పుడైతే కనుక ఇంట్రెస్ట్ అయితే పడుతుందండి. దీని ప్రకారం చూస్తే కనుక ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఇంట్రెస్ట్ అయింది అనుకోండి, ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే సున్నా వడ్డీ పథకం ద్వారా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళకైతే బెనిఫిట్ అయితే ఉంటుంది. ఫర్దర్గా వారు ఎక్కువ లోన్స్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ అసలు తీసుకుని అసలు కట్టేయడానికి కూడా ఉంటుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళకి అయితే బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి ఒక సున్నా వడ్డీ పథకం ద్వారా. దీని తర్వాత ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ చేయబోతుందండి. ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది రాష్ట్రంలో మహిళలందరూ కూడా ప్రతి జిల్లాకు సంబంధించి ఫ్రీ జర్నీ అనేది చేయవచ్చండి. వారి యొక్క ఆధార్ కార్డు పట్టుకుని వారైతే ఎక్కడి నుంచి ఎక్కడికన్నా ఈ బస్సులు అయితే ఎక్కి ఉచిత జర్నీ అయితే చేయవచ్చండి. రాష్ట్రంలో ఇంకా ఏసీ బస్సులు అన్ని బస్సులు కూడా తీసుకురావాలని చెప్పేసి అన్ని బస్సులు కూడా యాక్టివ్లో పెట్టాలని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. కాబట్టి మీరైతే ఇక్కడ ఏసీ బస్సులు మినహా మిగతా బస్సులు అన్నీ కూడా మ్యాక్సిమం అయితే తిరగచ్చండి. ఇంక్లూడింగ్ ఏసీ బస్సులు కూడా పెడతామని చెప్తున్నారు. కాకపోతే పథకం అనేది ఫస్ట్ స్టార్ట్ చేసిన తర్వాత మిగతా ఏ అయితే ఉంటాయో అన్నీ కూడా స్పెషాలిటీలు అయితే అన్నీ కూడా తీసుకొస్తూ ఉంటారండి. ప్రజెంట్ ఏంటంటే ఆగస్టు పదిహేను నుంచి పథకం అయితే లాంచ్ చేస్తారండి. అదే రోజు ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉచిత బస్సు ప్రయాణం పెట్టగానే వారికైతే ఉపాధి తగ్గుతుంది కాబట్టి ఉపాధి అనేది కోల్పోతారు. కాబట్టి వారికి సంబంధించి వృత్తి కింద వారికి అయితే డబ్బులు అయితే ఇస్తున్నారండి. కంపెన్సేషన్ కింద వారికి పర్టికులర్గా ఇక్కడ చూసుకుంటే కనుక వారికి ఎనిమిది వేల నుంచి పదివేల దాకా కూడా సంవత్సరానికి అయితే ఉండొచ్చండి కంపెన్సేషన్ అనేది. ఎందుకంటే ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేస్తే వారు ఎక్కువ మహిళలే కాబట్టి ఆటోలు ఎక్కిది వారు ఉపాధి కోల్పోతారు. కాబట్టి ఈ నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకుంది. ఆగస్టు పదిహేనునే వారు కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. కాబట్టి ఈ నెల ఎండింగ్ నుంచి కూడా ఈ నెల ఎండింగ్ నుంచి కూడా వారి దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకుంటారండి. అప్లికేషన్ తీసుకుని ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న ఆటో డ్రైవర్లు ఉన్నారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క డబ్బులు అయితే అందిస్తారండి వారికి సంబంధించి. ఈ రకంగా రాష్ట్రంలో ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు కాబోతున్నాయండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.